అదేవిధంగా సోదరులారా, సోదరీమల్లారా, ఇక్కడ గంజి ఏదైతే ఉందో అది మస్జిద్ యొక్క గంజి అయితే గనక ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తాగకుండా జాగ్రత్త పడే ప్రయత్నం చేయాలి. మస్జిద్ గంజి అయితే మీకు డౌట్ వస్తుంది, మస్జిద్ గంజి తాగకపోవడం ఏంటండి అని చెప్పి. మస్జిద్ గంజి ఏంటంటే ముతవల్లి గారు ఉన్నారండి, మా మస్జిద్ యొక్క ప్రెసిడెంట్ ఉంటారు. దీనికి ఒక లక్ష రూపాయలు ఆస్తుంది అనుకోండి, లక్ష ఉదాహరణకి, దాంట్లో పదివేలు లెక్క చెప్పలా, తినేసారు. ఏమంటాం మనం? కాదాలే చోరద్మీ ఉనో ముతవల్లి, హమే లాఖ రూపాయి छोड़को दिए उनको నవ్వత్ హజార్ ఇచ్చే దస్ హజార్ కాదాలే కదా కదా, పదివేలు తినేసాడండి, తొంభై వేలు ఉంచాడు, లెక్క సరిగ్గా చూపెట్టలేదు అంటాం కదా. మరి మస్జిద్ యొక్క ఆమ్దాని ఏదైతే ఉంటుందో, మస్జిద్ యొక్క ఏవైతే డబ్బులు వస్తాయో, ఏదైతే కిరాయిలు గట్టా వస్తాయో వాటితోటి గెంజి కాసి మనం అందరం తాగేస్తే మనం ఏమనుకోవాలండి? మనం ఏమనుకోవాలి అంటే ఆయన ఒక్కడే తాగేసి ఆయన ఒక్కడే తినేస్తే తప్పని మనం ప్రశ్నించేస్తున్నాం. మనందరం కలిపి తినేయచ్చు, మనందరం కలిపి తాగేయచ్చు అంట. ఆలోచించాలి కదా. ఒకటి మస్జిద్ యొక్క ఆమ్దాని ఉంటుంది. ఆమ్దాని అంటే మస్జిద్ యొక్క షాపులు, మస్జిద్ యొక్క డబ్బులు, ఇవన్నీ ఉంటాయి. వాటిని మనం మస్జిద్ యొక్క అభివృద్ధి కొరకు మాత్రమే వినియోగించగలం. మస్జిద్ యొక్క అభివృద్ధి కోసం మాత్రమే. ఇమాం మౌజున్ యొక్క డబ్బులు వస్తాయి, ఏదైతే గౌరవ వేతనం గవర్నమెంట్ వేస్తుందో అది ఇమాం మౌజున్కి మాత్రమే చెందింది. డిబ్బీలో ఏవైతే డబ్బులు వేస్తూ ఉంటారో మస్జిద్ కరెంటు బిల్లుల కోసం, ఇమాం గారి జీతాల కోసం అని చెప్పి, అవి వాటికి మాత్రమే వినియోగించాలి. ఎక్కడైతే ఎక్కడైతే గంజికి స్పెషల్గా డబ్బులు ఇస్తారు, ఉదాహరణ నిన్న నేను తణుకెళ్ళా అసర్ నమాజ్కి వెళ్ళినప్పుడు అక్కడ అడిగా, గంజి ఏంటి ఇక్కడ, తర్తీబ్ ఏంటి ఇక్కడ, ఎలాగని చెప్పేసి అంటే ఎవరికాళ్ళు ఇస్తుంటారు అఫ్రోజ్ భాయ్, ఒక్కొక్క రోజుకి రెండు వేలు అని చెప్పి అన్నారు. వాళ్ళు ఇచ్చింది కనుక ఇక్కడ కూడా మనం చూసుకోవాలి. నేను మొన్న ఒక మాట చెప్పాను, నేను కొద్దిమంది రియల్ ఎస్టేట్ కూడా చేస్తారు, వెనక నుంచి వడ్డీ వ్యాపారం కూడా చేస్తారు. ఆదా ఆదా అటు అలా వచ్చేస్తుంటే ఇటు అలా వచ్చేస్తుంటది, అల్లా క్షమించుగాక. కొద్దిమంది బళ్ళు వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు, కొద్దిమంది అందులో ఫైనాన్స్ కూడా చేస్తూ ఉంటారు. తెలుసు ఈ రోజున ఏంటంటే మామూలు ముఫ్తీల కంటే డబల్ ముఫ్తీలు ఎక్కువైపోయారండి. ఎవరి మాట వెంట్లా, అల్లా క్షమించుగాక. కొందరు అబ్బే ఏమైతే అడగాల్సిన అవసరం ఉండదో అవి అడుగుతారు. ముఫ్తీ సాబ్ ఆ మిస్వాక్ చేస్తే ఉపవాసం ఇరిగిపోద్దా? అబ్బా గొప్ప ప్రశ్న వేశారండి మీరా, చాలా గొప్ప ప్రశ్న వేశారు మీరు. ఇఫ్తార్కి వెళ్ళి దబా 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 ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరు తెచ్చారో లేకుండా తినేస్తున్నాం కదా, ఆ గంజి ఎవరు కాయించారో తెలియకుండా తినే తాగేస్తున్నాం కదా, అక్కడ అడగొద్దా?
హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? ఎవరైతే హరాం యొక్క ఒక్క ముద్ద ఆహారం తింటాడో నలభై రోజులు అతని యొక్క ఆరాధనలు అల్లాహ్ తబారక్ తఆలా స్వీకరించాడు అని చెప్పి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక వ్యక్తి కాబతుల్లా యొక్క గిలాఫ్, కాబతుల్లా యొక్క నల్లటి గుడ్డను పట్టుకుని అతి దీనంగా అల్లాతో దువా చేస్తున్నాడు, కానీ దువా ఆమోదించబట్టలేదు. ఎందుకు అంటే అతడు కట్టుకున్న వస్త్రం హరాం సంపాదన, అతడు తిన్న ఆహారం హరాం, అధర్మమైన మార్గంలో సంపాదించింది. మిస్వాక్ కనుక చేస్తే ఉపవాసం విరిగిపోతే గురువుగారు ఇది బాగానే అడుగుతాం మనం, తినేది తాగేది అడగొద్దా? ఇది హలాలా హరామా, జాయిజా నా జాయిజా, ఎవరిచ్చారు ఎవరు తెచ్చారు, తినచ్చా తినకూడదా తెలుసుకోవద్దా? ఇవన్నీ ఎలాగవుతాయి గురువు గారు? అవ్వకపోతే వదిలేద్దాం, నష్టమేం లేదు. ఉపవాసాలు ఎందుకంటే ఉంటాం కష్టపడా, ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి రెండు ఇడ్లీ తెచ్చుకెళ్ళి తిన్నాం, హలాల్ డబ్బుతో మనం ఉపవాసం ఇప్పుదాం. ఎందుకు ఏ పడితే తిని హరాం మన కడుపులో పంపుకోవడం, అల్లా క్షమించుగాక. ఈ మసలా కోసం గెంజి మసీదు డబ్బులతో తాగచ్చా లేదా అని మసలా కోసం ముగ్గురు ముఫ్తీలతో మాట్లాడాను రాత్రి నేను. ఎందుకంటే కొన్ని ఏరియాలు ఇలా జరుగుతుంది. ఇక్కడ మన మండపేట మసీద్ అక్ష గురించి నాకు తెలియదు సోదరులారా, కొన్ని మసీదులు ఇలా జరుగుతున్నాయి. ఎలాగా మసీద్ యొక్క డబ్బులేమో ముతవల్లి తినేస్తానేమో, ముతవల్లినేమో చోరు దొంగ డబ్బులని తినేస్తున్నాడు అంటారు. వీళ్ళంతా కూడా గెంజి కాసేసుకొని బిర్యానీ తినేచ్చు, పర్వాలేదు మసీదు డబ్బు అయినా. సోదరులారా సోదరీమల్లారా, బాగా ఆలోచించండి, అడగండి, ధార్మిక గురువులతో తెలుసుకోండి, అప్పుడు తినండి. ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తినేసి మన యొక్క ఆఖరత్ పాడు చేసుకోకూడదు సోదరులారా. మరణానంతర జీవితం శాశ్వతమైందండి. మా బావగారు చనిపోయారు మొన్న, ముప్పై మూడు సంవత్సరాల వయసు, థర్టీ త్రీ ఇయర్స్. నాకంటే ఏడు సంవత్సరాలు చిన్నోడు. జీవితంలో ఎప్పుడు అనుకుని ఉండడు నేను మా బామర్ది కంటే ముందు ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సి వస్తుందని చెప్పి. అల్లా ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక. ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో పెట్టారు. ఉదయం పదకొండు గంటలకి హార్ట్ ఫెయిల్. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. రోజాకి ఫస్ట్ రోజా ఆదివారం మొదటి రోజా పడింది, అదే రోజు ఆయన దునియా నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సోదరులారా సోదరీమణులారా, జీవితం చిన్నది. పద్నాలుగు పదమూడు గంటలు మనం ఉపవాసంతో ఉండి హరాంతో ఇఫ్తార్ ఇప్పాల్సిన అవసరం ఏముంది? హరాం తాగి మన యొక్క ఆఖరత్ పరలోకం పాడు చేసుకోవాల్సిన అవసరం మనకేముంది? ఇది ట్రైనింగ్ నెల. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మనం తినేది త్రాగేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ధార్మిక పండితులు ముఫ్తీ ముదస్సిర్ గారు, ఎంతో మంది ముఫ్తీలు అడుగుతా నేను, భయ్ ఇది చెయ్యొచ్చా చేయకూడదని. ఫైనల్ డిసిషన్ మాత్రం ముఫ్తీ ముదస్సిర్ గారితో చేస్తా. ఎందుకని ఇప్పుడున్న ప్రస్తుత సమయం ఇది చేయొచ్చా లేదా, ఈ కాలంలో ఇది ధర్మసమ్మతమా లేదా అని చెప్పేసి చెప్పడం ఎవరితో పడితే వాళ్ళతో అవ్వదు. పుస్తకాల్లో ఉన్న చదువు చెప్పడం వేరు, ఈ కాలాన్ని అనుసరిస్తూ ఒక మస్లా ప్రజల ముందు పెట్టడం వేరు. ఇది అల్లాదాల ముఫ్తీ ముదస్సిర్ గారికి తెలుసు అల్హమ్దులిల్లా.
వెంటనే అడిగాను, ముఫ్తీ సాబ్ ఏంటి మరి మసలా ఇది? అఫ్రోజ్ భాయ్ వాటి జోలికి వెళ్ళకండి, వాటిని తినకండి, వాటిని త్రాక్కండి అంతే, వదిలేయండి అంతే. మీరు కావాలంటే ఇంటికెళ్ళి ఇఫ్తార్ చేసుకోండి అని చెప్పి అన్నారు. ఇంటికెళ్ళి ఇఫ్తార్ చేసుకోండి, ఇంటికెళ్ళి తాగండి కావాలంటే చేసుకొని.
అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీ అందరితో రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకా నచ్చితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి, పంపించండి మీకు తెలిసిన వాళ్ళకి. ఇంకా మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమన్నా ఈ వీడియో చేయండి అఫ్రోజ్ భాయ్ మాకు అవసరం అంటే కింద కామెంట్ రాయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.